Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఈ పన్నెండు రాసుల వాళ్లకు కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు ముప్పై ఒకటి వరకు మిశ్రమ ఫలితాలు మనము చాలా రాసుల వాళ్లకు బాగుంది అని చెప్పటము అన్నీ కూడా తెలియజేస్తున్నాం. ఎవరు ఏమీ ఆందోళన చెందాల్సినటువంటి అవసరము ఎంత మాత్రము లేదు. ఎందుకు ఈ మాట నేను ప్రతిసారి చెప్తాను అంటే, ఏ లగ్నములో ఎవరైతే పుట్టి ఉంటారో ఆ లగ్నము రీత్యా కూడా ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కొంతమందికి అనుకూలము ఉండొచ్చు, కొంతమందికి ప్రతికూలాలు ఉండవచ్చు. అందుకనే ఎప్పటికప్పుడు మనము మన బాధ్యతగా మనము తెలుసుకోవటం అనేది జరుగుతుంది. అందుకనే ప్రసార మాధ్యమాల ద్వారా చాలామంది మాస ఫలాలు కూడా తెలియజేస్తూ ఉంటున్నాం. అంటే నెల ఏ నెల ఏం జరుగుతుంది ఏమిటనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు ఈ పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఈ రాశి ఆ రాశి అని కాదు, అందరూ కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలుగా డిసెంబర్ వరకు కూడా కొన్ని అన్ని పనులకు కలిపినటువంటి పరిహారాలు అనేటువంటివి కొన్ని ఉంటాయి. అంటే ఈ పనికైతే ఇది, ఇంకొక పనికైతే ఇంకొకటి అని జాతకాన్ని బట్టి చెప్పటం అనేటువంటిది అది వేరు. కానీ జనరల్గా సహజ సిద్ధముగా మనము చేసుకోవాల్సినటువంటివి కొన్ని ఉంటాయి కదా. అవి ఏమిటయ్యా అంటే, మీకు తోచిన విధముగా ఎక్కువ సార్లు, అంటే నెలలో కనీసము ఒక రెండు సార్లన్నా, అలా పన్నెండు సార్లు చేసేటప్పటికీ పన్నెండు రెండ్ల ఇరవై నాలుగు సార్లు అవుతుంది. అలా నెలకు రెండు సార్లన్నా గోమాతను పూజించండి. ఆ గోమాతను పూజిస్తున్నప్పుడు కాస్త ఆకుకూరలు లాంటివి కానీ, ఏదైనా వాటికి కాస్త దాణా తీసివ్వటము కానీ, లేదా గడ్డి కొనివ్వటము కానీ, ఏదో ఒక మీకు తోచిన మాత్రముగా ఒక యాభై రూపాయలది కావచ్చు, వంద రూపాయలది కావచ్చు. అలా గోమాతను ఎంత మనము పూజిస్తామో అంత మేలు జరుగుతుంది. కనీసము రెండు సార్లు నెలకు, అంటే పదహైదు రోజులకు ఒక్కసారి. దీన్ని ఒక సమయము అని పెట్టుకుని చెయ్యండి. ఇంకా ఒక పరిహారం ఏమిటి అనేటువంటిది మనం ఆలోచన చేసినప్పుడు, ప్రతి వాళ్ళ ఇంటికి కూడా నరదృష్టి, కొన్ని మనకు ఇండ్లల్లో పనులు కావడం లేదు అని అనుకునేటువంటి వాళ్ళు ప్రతి అమావాస్యకు, ప్రతి పౌర్ణమికి ఈ రెండు సార్లు కూడా ఒక నిమ్మకాయ దిష్టి అనేటువంటిది ఇంటి ముఖద్వారానికి తీసి ఒకచోట చెత్తకుండిలో పడేయండి. ఇవి రెండు పరిహారాలు మాత్రము కంటిన్యూగా చేసుకుంటే మీకు డబ్బులు నిలబడము కానీ, నరదృష్టి పోవడము కానీ, ధనము ఆకర్షణగా రావటానికి కానీ కొన్నిటి బాగా పనికొస్తుంది. ఇవి పాటించండి, మీకు మేలు జరుగుతుంది. మిథున రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఎలా ఉంది అంటే జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా చాలా అద్భుతముగా మహాద్భుతముగా ఉన్నది మిథున రాశి వాళ్లకు. అసలు మిథున రాశి వాళ్లకు ఇంతకాలము ఉన్నటువంటిది వేరు, ఇక్కడి నుంచి రెండవ జన్మ అని చెప్పవచ్చును. అంత అద్భుతముగా మిథున రాశి వాళ్లకు ఉండబోతున్నది. మీరు గతములో ఏమేమైతే కోరికలతోనూ కసితోనూ నేనొకటి కావాలి, నాకొకటి కావాలి, నేనొకటి ఇలా చేయాలి, అలా చేయాలి, నేను ఇలా జీవించాలి, అలా జీవించాలి అనేటువంటిది మీకుండేటువంటి కోరికలు అన్నీ కూడా ఒక ఇంచుతో సహా అన్నీ తీర్చుకోవటానికి సిద్ధమై ఉండండి. ఖచ్చితముగా మీకు మేలు జరుగుతుంది. మీరు ఏదనుకుంటే అది జరిగి తీరుతుంది గాక. ఈ సంవత్సరం ఏది పట్టుకున్నా కార్యజయం, ఏ కార్యము మీరు తలపెట్టినా అది విజయము అనేటువంటిదే ఉంటుంది గాక. విజయమని ఉండడమే కాకుండా ధన ఆదాయము అనూహ్యముగా, ధనము ఆదాయము విపరీతముగా సంపాదిస్తారు ఈ సంవత్సరం మిథున రాశి వాళ్ళు. బుద్ధి కుశలత, సమయానికి బుద్ధి పనిచేయటం, సందర్భానికి గుర్తుకు రావటం, ఏది ఎలా చేస్తే మంచిది అనేటువంటి భావనతో అప్పటికప్పుడు ఆలోచనలు వచ్చి వెంటనే మార్చుకొని ఇక్కడ మనకు నష్టం వస్తుంది, ఇది చేస్తే మనకు లాభం వస్తుంది అనుకుని అప్పటికప్పుడు ఉన్నట్టుండి మార్చుకుని లాభం వైపు నడిచేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే పొరపాటున కూడా బుద్ధి మీకు ఇప్పుడు ఖచ్చితముగా తప్పు మార్గములోకి వెళ్ళనివ్వదు మిమ్మల్ని, మీ బుద్ధి మీకు పనిచేస్తుంది. అందువలన బుద్ధి కుశలత. అలాగే విపరీత రాజయోగం అంటాడు. అంటే ఏ పని జరిగినా ఎక్కడైనా డబ్బు ఏది ముట్టుకున్నా డబ్బు, ఏ పనికి పోయినా పని కావటం, పూర్తి చేయటం, అనుకున్న సమయానికి అనుకున్న విధముగా పని ఎప్పుడైతే పూర్తి చేస్తామో ఇంకా ఏముంటుంది, ఆనందము, విపరీత రాజయోగము కాక. అలాగే ఉద్యోగస్తులకు చాలా అనుకూలముగా ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు చాలా అనుకూలమంటే అనుకూలముగా ఉన్నది. ప్రమోషన్లు రావటము, అనుకున్న చోటికి మీరు వెళ్ళటము, డబ్బు పెరగటము, ఇవన్నీ కూడా ఉంటాయి. వ్యాపారస్తులకు, వ్యాపారము చేసుకునేటువంటి వ్యాపారస్తులు చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారస్తుల వరకు కూడా ధనాదాయము చాలా మంచి లాభాల్లో ధనాన్ని సంపాదించుకోగలుగుతారు. మీ కష్టము మీద మీకు, మీరు ఎంత కష్టము చేస్తారో అంత లాభము తప్పకుండా వచ్చి తీరుతుందిగాక. ఆరోగ్య అనుకూలతలు, ఆరోగ్యము చాలా బాగుంటుంది, అనుకూలవంతముగా మీకు సహకరిస్తుంది. ఇంతకంటే ఏముంటుందండి? ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాడు శాస్త్రములో. అందువలన మిథున రాశి వాళ్లకు ఈ సంవత్సరం ఆరోగ్యము చాలా బాగుంటుంది. పేరు ప్రతిష్టలు రావటము, మీరు ఏ పని చేసినా ఎవరు చేశారు అయ్యా ఈ పని చాలా బాగుంది అంటే పలానా వాళ్ళు చేశారు, లేదా ఈ కంపెనీకి మంచి పేరు రావటం, తద్వారా మీరు చేసే పనికి పేరు రావటం, ప్రతిష్టలు రావటం, ఇవన్నీ కూడా ఉంటాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు అద్భుతం, మహాద్భుతం యోగం. వాళ్ళు ఏది అనుకుంటే అది సాధించుకోగలుగుతారు గాక రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకు. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కూడా అవార్డులు రావటము, టీవీ రంగంలో మామూలుగా మన సీరియల్స్ అవి తీసుకునేటువంటి నటీనటులకు కూడా చాలా అంటే చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పేరు రావటం జరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు ఏ చదువులైతే చదువుతున్నారో వాళ్ళు ఇష్టపడి చదివినటువంటి చదువులకు మంచి మార్కులు రావడము, తద్వారా ఇంకొక దానికి వెళ్ళాలి అనేటువంటి ఉత్సుకతతో చాలా సంతోషముగా పై చదువులకు అప్లై చేయటము, విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళటానికి కావాల్సినటువంటి తగు నిర్ణయాలు చర్యలు తీసుకొని ఆ విధముగా వాళ్ళ అడుగులు ఉండటము, ఇవన్నీ కూడా మహాద్భుతముగా ఉండబోతున్నాయి. ఈ రాశి వాళ్లకు ఆడవాళ్లకు మహాద్భుతమైనటువంటి యోగవంతముగా ఉన్నది. ఆడవాళ్లకు చాలా అంటే చాలా ప్రత్యేకతలుగా కలిసొచ్చేటువంటి అంశముగా ఉన్నది. వివాహము కావాల్సినటువంటి వాళ్లకు వివాహము జరుగుతుంది. సంతానము కావాలి అనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము ఉన్నది. ఆడవాళ్ళు వ్యాపారము చేసేటువంటి దాంట్లో మంచి లాభాలు పొందుతారుగాక. ఏదైతే ఆడవాళ్ళు స్వయం ఉపాధి కోసము పెట్టుకొని జీవితము గడుపుతూ ఉన్నారో కొంతమంది ఉంటారు అనేక రంగాలలో అనేక రకాలుగా ఉన్నారు కదా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు ఆడవాళ్ళు, వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు ఉండబోతున్నాయి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు చాలా అనుకూలవంతముగా ఉన్నది ఈ రాశి వాళ్లకు. ప్రమోషన్లు రావటము కానీ, మంచి కీర్తి రావటము కానీ అలాంటివి ఏమైనా రావచ్చునుగాక. డాక్టర్లకు, లాయర్ వృత్తి చేసుకునేటువంటి వాళ్లకు కూడా అద్భుతముగా ఉన్నది వీళ్ళకు. ఏది ఏమైనా మిథున రాశి వాళ్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ముందు వేరు, ఇక్కడి నుంచి వేరు మీ జీవితము అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.